అమరావతి ప్రాంతంలో వేశ్యలు ఎక్కువగా ఉన్నారు, సెక్స్ వర్కర్స్ ఎక్కువగా ఉన్నారు. అమరావతి ప్రాంతం ప్లస్ చుట్టుపక్కల మొత్తం కూడాను వేశ్యల వృత్తి కొనసాగుతుంది అని చెప్పి అమరావతిని దేవతల రాజధాని ఎలాగంటారు, వేశ్యల రాజధాని పట్టుకుని అని చెప్పి మాట్లాడి అమరావతి ప్రాంత మహిళల్ని, చుట్టుపక్కల ప్రాంత మహిళలను కూడాను ఆ చాలా జుగుప్సాకరంగా మాట్లాడినటువంటి పరిస్థితి మనందరం చూసే ఉన్నామండి. దానికి మేము కంప్లైంట్ చేసి న్యాయస్థానాలు ఆశ్రయించడం కూడా జరిగింది. అయినా కూడా కేఎస్ఆర్ గారిని అండ్ కృష్ణరాజు గారిని, ఈ రోజు కృష్ణరాజు గారిని కూడా కోర్టుకి హాజరుపరచడం జరిగింది. అయితే ఇక్కడ నెక్స్ట్ డే వాళ్ళ అధినాయకుడు ఆ సాక్షి ఛానల్లో యాజమాన్యమైనటువంటి భారతీ రెడ్డి గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట కూడా కనీస స్పందన కూడా లేకపోగా, వాళ్ళ ఆమె వ్యాఖ్యలను ఖండించకపోగా, ఆ డెబ్బై సంవత్సరాల వయసులో కృష్ణ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని తీసుకెళ్లారు, చేయని తప్పు అంట, అంటే వీళ్ళు చేసింది కరెక్ట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటున్నారు. ఇంకొకటి ట్వీట్ లో వచ్చేసి ఆయన గురించి ట్వీట్ చేశారు తప్ప ఎక్కడా కూడా అమరావతి మహిళలు కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల మహిళలను ఉద్దేశించి కానీ తప్పైపోయింది మా ఛానల్ తరఫున ఒక్క మాట చెప్పకపోవటం.